Chitti Kathala Petteku స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అత్త కోడలు. రంగపురంలో ఉండే అనసూయమ్మ మంగపతులకు గిరీశం, సత్యం ఇద్దరే కొడుకులు. గిరీశానికి రంగపురంలోనే ఒక షావుకారు దగ్గర ఉద్యోగం దొరికింది. సత్యం పట్నంలోని ఒక నాటకశాలలో గాయకుడుగా, నటుడుగా పెద్ద జీతం మీద స్థిరపడిపోయాడు. గిరీశం సత్యాలకు సుమతి, లక్ష్మి అనే సామాన్య కుటుంబీకుల పిల్లలతో వివాహం జరిపి తమ బాధ్యత తీరిందనుకున్నారు తల్లిదండ్రులు. వాళ్ళు కొంతకాలం గిరీశం ఇంట్లోనూ కొంతకాలం సత్యం ఇంట్లోనూ ఉంటుండేవారు. వాళ్ళు గిరీశం ఇంట్లో ఉంటున్నప్పుడు ఒకనాడు పట్నంలో సత్యానికి జ్వరంగా ఉన్నట్లు కబురందింది. ఆ వార్త వింటూనే అనసూయమ్మ కోడలు సుమతితో, సత్యం ఆరోగ్యం అప్పుడప్పుడు ఇలాగే చెడుతూ ఉంటుంది. వాడికి ఏ పాటి చిన్న జ్వరం వచ్చినా తట్టుకోలేడు. ఇలాంటి సందర్భాలలో పెద్దవాడు గిరీశం చాలా ధైర్యంగా ఉంటాడు. మీ మామగారికి ఇలాంటివి పట్టవు. నేను వెళ్ళి వాడికి ధైర్యం చెప్పి జ్వరం తగ్గగానే తిరిగి వస్తాను అని పట్నం వెళ్ళింది. ఆ రాత్రి సుమతి భర్త గిరీశంతో, చూశారా మీ అమ్మగారి పక్షపాతం? బాగా సంపాదిస్తున్నాడనే కదా ఆమెకు చిన్న కొడుకుపై అంత అభిమానం. జ్వరం తగిలిందని కబురు రావటమే తడవుగా పరిగెత్తింది. మీ మీద అంత అభిమానం ఉందా? లోగడ ఆమె మామగారు పట్నంలో మరిదింట ఉన్నప్పుడు మీకు జ్వరం తగులుతున్నదని తెలిసి రాలేదు అన్నది. గిరీశం జవాబు చెప్పకుండా తలూపి ఊరుకున్నాడు. పదిహేను రోజుల తర్వాత అనసూయమ్మ పట్నం నుంచి తిరిగి వచ్చి కోడలితో, సుమతి, సత్యం మూడు రోజుల జ్వరానికే విపరీతంగా భయపడిపోయాడు. దగ్గరుండి పథ్యం పెట్టించి మరో వారం రోజులు కూడా ఉండి వచ్చాను అన్నది. సుమతి వచ్చే కోపాన్ని ఆపుకుంటూ అలాగా అత్తయ్యా అని ఊరుకున్నది. వారం రోజులు గడిచాక అనసూయమ్మ తమ్ముడు అరవిందం రంగపురం వచ్చాడు. అతడు దూరాన ఒక కుగ్రామంలో ఒక చిన్న వ్యవసాయదారుడు. నాలుగైదు సంవత్సరాల క్రితం వరుసగా రెండు సంవత్సరాలు వానలు లేక పంటలు పూర్తిగా దెబ్బతినిపోయినప్పుడు అనసూయమ్మ తన బంగారు నగ అమ్మి నాలుగు వేల రూపాయలు తమ్ముడికి సాయం చేసింది. అరవిందం ఆ మొత్తం అనసూయమ్మకు ఇచ్చి, అక్కా, నువ్విచ్చిన ఈ నాలుగు వేలు తిరిగి వ్యవసాయంలో కోలుకోవడానికి నాకు బాగా సాయపడ్డాయి. ఇప్పుడు ఏ ఇబ్బందులు లేవు. పంటలు బాగా పండుతున్న కారణంగా అంతా సుఖంగా గడిచిపోతున్నది అని రెండు రోజులు ఉండి వెళ్ళిపోయాడు. తమ్ముడు వెళ్ళిపోగానే అనసూయమ్మ సుమతిని పిలిచి, ఈ వయసులో నేను తిరిగి నగ చేయించుకోవటమేమిటి? నీ మరిది సత్యం పట్నంలో బాగానే సంపాదిస్తున్నాడు. వాడికేం కొదవంటూ లేదు. వాడితో పోలిస్తే గిరీశం సంపాదన చాలా తక్కువ. తమ్ముడు ఇచ్చిపోయిన ఈ నాలుగు వేలు మీరు తీసుకోండి అని డబ్బు ఆమె చేతికిచ్చింది. అత్తగారి మంచితనం, ఆప్యాయత చూసి సుమతి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు జలజలా రాలాయి. క్షమించమన్నట్లు ఆమె అత్తగారి పాదాలకు నమస్కరించింది.
ఆ రాత్రి భార్య చెప్పగా సంగతి తెలుసుకున్న గిరీశం, సుమతి, అమ్మ సత్యాన్ని చూడపోయినప్పుడు నీవన్న మాటలు గుర్తున్నాయా? ఆమెకు పక్షపాత బుద్ధి అంటగట్టావు. అప్పట్లో నేనేం మాట్లాడి ప్రయోజనం లేదని ఊరుకున్నాను. అమ్మకు నేను సత్యం ఒక్కటే. ఎవరు ఎందులో తక్కువగా ఉంటే తనకు చేతనైనంతలో అది సరిదిద్దడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నా గురించి బాగా తెలిసిన అమ్మకు నా ఆరోగ్యం గురించి బెంగలేదు. కానీ సంపాదనలో వాడికంటే తక్కువ అన్న బాధ ఉన్నది అన్నాడు. సుమతి విచారంగా ముఖం పెట్టి, తెలివి తక్కువ దాన్ని. అత్తగారి మనసు ఎలాంటిదో గ్రహించటానికి ఇంతకాలం పట్టింది. మన సంపాదన తక్కువైనా పల్లెవాసం గనక సుఖంగానే జరిగిపోతున్నది. ఎంత సంపాదించినా పట్నంలో ఖర్చులెక్కువ. అత్తగారు మనకిచ్చిన ఈ నాలుగు వేలల్లో సగం మరిదిగారికి ఇవ్వటం బాగుంటుంది కదా అన్నది. అనుకోకుండా తన భార్యలో వచ్చిన మంచి మార్పు చూసి గిరీశానికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. అతడు సరేనన్నాడు. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ ఉరుము. శేషయ్య మధ్యతరగతి గృహస్థు. ఏదైనా మంచి పుస్తకం చదువుతున్నప్పుడు ఆయన పరిసరాలను మర్చిపోతాడు. అలాంటి సమయంలో ఎవరైనా పిలిస్తే ఆయనకు ఎక్కడలేని చిరాకు. ఒకనాటి ఉదయం ఆయన పుస్తక పఠనంలో లీనమై ఉన్నాడు. ఆ సమయంలో వంటగదిలో ఉన్న భార్య, ఏమండి, పిల్లాన్ని కాస్త చూడండి అన్నది. శేషయ్య కొడుకు మూడేళ్ళు. వాడి పేరు బాబు. శేషయ్య వాడి ముందు కొన్ని ఆటబొమ్మలు పడేశాడు. దానితో వాడు తండ్రిని విసిగించకుండా ఆడుకోసాగాడు. శేషయ్య హాయిగా పుస్తకం చదువుకుంటున్నాడు. ఆ సమయంలో బయట వాతావరణం చల్లగా ఆహ్లాదకరంగా ఉన్నది. ఆకాశంలో కారుమబ్బులు గుమిగూడుతూ ఉన్నాయి. హఠాత్తుగా ఒక మెరుపు మెరిసి వెంటనే ఒక ఉరుము ఉరిమింది. ఆటలాడుకుంటున్న బాబు ఆ ఉరుము చప్పుడుకు హడలిపోయి గుక్కపట్టి ఏడుపు మొదలుపెట్టాడు. వాడి ఏడుపు విని కంగారుపడి వంట పని ఆగి పరుగున వచ్చింది శేషయ్య భార్య లక్ష్మి. ఆమె ఎంత సముదాయించినా వాడు ఏడుపు మానలేదు. ఉరుము చప్పుడుకు పిల్లాడు జడుసుకున్నాడు. వెదవ ఉరుము అంటూ శేషయ్య ఉరుమును తిట్టసాగాడు. అయినా పుస్తకం మాత్రం ఆయన చేతిలోనే ఉంది. లక్ష్మి బాబు ఏడుపును మాన్పలేక విసిగిపోయి భర్తతో, మీరా పుస్తకాన్ని కాసేపు పక్కన పెట్టి బాబును పెరట్లోకి తీసుకుపోయి ఆడించండి, ఊరుకుంటాడు. ఈలోగా నేను వంట పని పూర్తి చేస్తాను అన్నది. శేషయ్య చేసేది లేక బాబును పెరట్లోకి తీసుకుపోయాడు. అక్కడ వాడు ఉన్నట్టుండి ఏడుపు నాపి, నాన్నా పువ్వు పువ్వు అంటూ చప్పట్లు చరిచాడు. శేషయ్య వాడు చూస్తున్న వైపుకు దృష్టి మరల్చాడు. అప్పుడే విరిసిన అందమైన చెంగల్వ పువ్వులను చూసి బాబు చప్పట్లు కొడుతున్నాడని ఆయన గ్రహించాడు. శేషయ్య భార్యను, ఏమేవ్ ఇలారా అంటూ పెద్దగా కేకవేసి పిలిచాడు. లక్ష్మి పెరట్లోకి వస్తూ, ఏమిటండి హడావడి అన్నది. శేషయ్య భార్యకు బాగా విచ్చుకున్న చెంగల్వ పువ్వులను చూపుతూ, ఇంతవరకు లేని ఈ పువ్వులు హఠాత్తుగా ఎక్కడి నుంచి ఊడిపడ్డాయి అని అడిగాడు.
లక్ష్మి పువ్వులకేసి చూసి, చెంగల్వ పువ్వులా, ఇప్పుడే కదా ఆకాశం ఉరిమింది, ఆ ఉరుముకు విచ్చుకుని ఉంటాయి అని ఇంట్లోకి వెళ్ళిపోయింది. శేషయ్య బాబుకేసి చెంగల్వ పువ్వులకేసి చూస్తూ అమితాశ్చర్యంతో అలా నిలబడిపోయాడు. పెనుగాలులతో, మెరుపులతో, ఉరుములతో భూమి ఆకాశాలను దద్దరిల్ల చేసే ప్రకృతి ఒక్కొక్కసారి మందహాసం చేస్తూ లాలించగలదు కూడా. బాబును భయపెట్టినందుకు ఉరుమును తిట్టుకోవాలో, ఆ బాబునే సంతోషపెట్టే చెంగల్వ పువ్వులను వికసింపచేసినందుకు ఉరుమును మెచ్చుకోవాలో శేషయ్యకు తెలియలేదు. కానీ ఆయన కూడా చిన్నపిల్లవాడిలా ఆ అందమైన పువ్వులకేసి చూస్తూ ఎంతగానో ఆనందించసాగాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.